ఆ కాలంలో యేసు బోధలు విని జనసమూహంలో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భం ధన్యమైనదని కేకవేసి చెప్పెను. నిజమే, యేసును మోసిన గర్భం నిజముగా ధన్యమైంది. కానీ చరిత్ర తెలియని మతోన్మాదులు ఎందుకు వ్యర్థంగా ప్రలాపనలు పేలుతున్నారు? దేవుని దూత మరియ యొద్దకు వచ్చి, నీవు గర్భం ధరించి కుమారుని కంటావని చెప్పినప్పుడు ఆమె మొదట పలికిన మాట, నేను పురుషుణ్ణి ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగునని తన దేవదూతతో పలికెను. తన కన్యత్వం గురించి మొదట మాట్లాడినది. ఈ సమయంలో గర్భం ధరిస్తే మా బంధువులు ఏమనుకుంటారు, నాకు జన్మలో వివాహం అవుతుందా, ఇలాంటి విషయాల గురించి ఆమె ఏమీ మాట్లాడలేదు. ఆ సమయంలో ఆమె దేవుణ్ణి గనపరిచి, సర్వశక్తుడు నాకు గొప్ప కార్యము చేసెను, ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురని ఆమె అనుకొనెను. ఆయనకు భయపడే వారి మీద తన దేవుని కనికరం తరతరములు ఉంటుందని దేవుణ్ణి స్తుతించింది.